వినకండి, నేను అన్నీ చెప్తా. అన్నీ చెప్పిన తర్వాతనే చేయండి, అందరూ వచ్చినాక చెప్తా.
ఒకటి చిన్నదిగా ఇత్తడి గిన్నె ఉంది పట్టుకురా. ప్లేటు.
ఇంకో కాడికి పోదాం.
అందరు వినండి, పక్క వారిని చూడకండి, నన్ను నేను చెప్పింది వినండి. బేషన్లో బియ్యం పోసారు కదా, 2 జాకెట్ పీసులు అని రాశాం. 2 జాకెట్ పీసులు పెట్టిన తర్వాత పైన కుడక ఉంచండి. జాకెట్ పీసుల పైన మంచిగా జాకెట్ పీసు అనేటువంటిది ఒక్కటే ఒక మరత ఉండాలి. మీరు కుడక పెట్టే ముందు దాని కింద తమలపాకు పెట్టాలి. పెట్టారు కదా, అందరూ ఒక తమలపాకు తీసుకొని గౌరమ్మని చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, పక్క వారిని అడగకండి. ఒక్క నిమిషం, అందరూ అట్లే కూర్చోండి. అందరు లేదు లేదు మీరు కాదు, పరమేశ్వర, అందరి చెంబులలో నీళ్ళు పోయి. ఓ సిగ్గుపడకు. గ్లాసులలో కూడా నింపుకోండి. అమ్మ నన్ను చూడండి, 2 కుడుకలు ఒక పైన ఒకటి పెట్టట్టు కాదు, ఒక దానిలో పసుపు, ఇప్పుడు మీకు మన ఖర్జూరము, పోక ఖర్జూర పండు అనేటువంటిది సపరేట్గా పెట్టండి. ఒక కుడుక ఖాళీగా ఉంచి మీరు గౌరమ్మని చేసిన తర్వాత దానిలో పెట్టండి. గౌరమ్మ గౌరమ్మ చేయండి.
చేసినారా? తమలపాకులో మిగిలిపోయినటువంటి పసుపు ఏదైతే ఉందో మీ చెంపలుగా పెట్టుకోండి. చేసిన తర్వాత గౌరమ్మ కొడుకులో పెట్టిన తర్వాత తమలపాకులో ఏదైతే పసుపు మిగిలిపోయి ఉందో మీ చెంపలకు పెట్టుకోండి. ఏదైనా సంశయం ఉంటే నన్ను అడగండి.
నమస్కారం ఇస్తారు వాళ్ళు.
గౌరమ్మకు కుంకుమ పెట్టండి.
వదిలే. ఇటు ఎక్కన్నా పంతులు.
మెల్లిగా దొలుతుంది. అయిపోయిందా? తొందర తొందర చేయండి, ఎందుకంటే అందరితోనే ఉండాలి.
గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ వేద విద్యానందగిరి స్వామినే నమః. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి ధానో మంద్రే శమోర్ధ్యం దుహానా ధేనుర్వాగస్మానుపశుష్టుతైతు అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరూ కూడా 5 సార్లు అక్షంతలు వేయండి అక్కడ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. విజయపురంధరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఒకసారి మీ భర్తకు తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అవిఘ్నమస్తు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం గురు ఘంటారవం తత్ర దేవతాహ్వానదాంజనం ఇది ఘంటానాదనం కుర్యాద్. అత ఆచమ్య. అందరూ కూడా గ్లాసులు ఉన్నాయి కదా అందరికీ, అందరూ ఫస్ట్ ఒకసారి చేతి కడుక్కోండి. చేతి కడుక్కోవడానికి మీ దగ్గర ఏమైనా పాత్ర, టిఫిన్ మూతను కానీ ఏదైనా పాత్ర ఏదో పెట్టుకోండి.
ఓం కేశవాయ స్వాహ. ఇంకొకసారి పోసుకోండి. ఓం నారాయణాయ స్వాహ. ఇంకొకసారి పోసుకోండి. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. మళ్ళీ చేతి కడుక్కోండి. ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. చూడండి, నన్ను చూడండి. ఇప్పుడు ఆచమనం చేశారు కాబట్టి ఇప్పటి నుంచి మాట్లాడద్దు. మాట్లాడితే మళ్ళీ కళ్ళకి నీళ్ళు అద్దుకోవాలి. అక్షంతలు తీసుకోండి అందరూ కూడా. కొన్ని వాసన చూసి మీ ఎడమ భుజం పై నుండి ఇట్లా వెనక వేసుకోండి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అత ప్రాణానాయమ్య. అందరూ కూడా ప్రాణాయామం చేయండి ఇట్లా ముక్కు. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. మళ్ళీ చేతి కడుక్కోండి. ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య దిగ్భాగే శ్రీకృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణః హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ఫలభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శుక్లపక్షే శరదృతో భాద్రపదమాసే శుక్లపక్షే చౌతిమ్యా షష్టమ్యాం శుభపుణ్యతిథౌ శుభవాసరయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ ఒక్కొక్కరు గోత్రం చెప్పండి, పేర్లు కూడా చెప్పండి. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య అశోక్ నామధేయస్య రమ్యానామ్యాః అక్షయానామ్యాః అభిషేక్ నామధేయస్య సహ కుటుంబానాం. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య మానసానామ్యాః కార్తీక్ నామధేయస్య వరుణ్ నామధేయస్య సహ కుటుంబానాం. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య మురళీ నామధేయస్య సునీతానామ్యాః సంతోష్ కుమార్ నామధేయస్య వేదాంశి నామ్యాః సా కుటుంబానాం. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య రాజశేఖర నామధేయస్య లావణ్యానామ్యాః సుష్మా నామధేయస్య శివానామ్యాః అఖిల్ నామధేయస్య సా కుటుంబానాం. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య లింగయ్యానామధేయస్య చంద్రకళానామ్యాః శివరాం నామధేయస్య విమోచనానామ్యాః హర్తికానామ్యాః ఋత్వికానామ్యాః తన్వికానామ్యాః సా కుటుంబానాం. పుణ్యమహర్షి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సాయితీనామ్యాః వరుణ్ తేజానామ్యాః శ్రీనిధీనామ్యాః ఆద్యశ్రీనామ్యాః భద్రవ్వానామ్యాః సా కుటుంబానాం. జనార్దన మహర్షి గోత్రోద్భవస్య దేవదాస్ నామధేయస్య శారదానామ్యాః శ్రీకాంత్ నామధేయస్య సుష్మా నామధేయస్య త్రైలోక్యానామ్యాః సా కుటుంబానాం. కౌండిల్య మహర్షి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సౌమ్యానామ్యాః పూజానామ్యాః పవిత్రానామ్యాః సా కుటుంబానాం. భారద్వాజ ఋషిగోత్రోద్భవస్య అనిల్ నామధేయస్య కళ్యాణీనామ్యాః రుచితానామ్యాః పార్థసారథీ నామధేయస్య వెంకటేశం నామధేయస్య సా కుటుంబ లలితానామ్యాః సా కుటుంబానాం. చండీశ్వరగోత్రోద్భవస్య ప్రవీణ్ నామధేయస్య అపర్ణానామ్యాః ఐషికానామ్యాః లియానామ్యాః రుకమ్మ నామ్యాః సా కుటుంబానాం.
గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య మౌనికా నామ్యాః మధుశ్రీనామ్యాః శ్రీచరణ్ నామధేయస్య సా కుటుంబానాం. అందరూ కూడా మమ అనుకోండి. గట్టిగా నాకు వినపడితేనే నేను ఇంకో మంత్రం చెప్తాను. అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు కాయిక వాచిక మానసిక కృతానాం జ్ఞాతకృతానాం అజ్ఞాతకృతానాం సమస్త దోషానాం పరిహారద్వారా మమ జన్మ లగ్న వశాత్ నామ లగ్న వశాత్ జన్మ నక్షత్ర వశాచ్చ సంభావితానాం అష్టమ శని అర్ధాష్టమ శని కుజగ్రహ కాల సర్పాది దోషానాం పరిహారద్వారా మమ గృహస్య దుర్దోష పీడ నివారణార్థం మమ సౌభాగ్యంచ ప్రాప్త్యర్థం శ్రీ మహాగణపతి సగిత గౌరీ కుంకుమార్చనంచ కరిష్యే. మీరు తీసుకున్నటువంటి అక్షంతలు చేతిలోకి తీసుకొని నీళ్లు వేసుకొని విడిచిపెట్టండి. అందరికి కూడా రాగి కలశం ఉంది కదా, దానిలో 2 మామిడాకులు వేసుకోండి. అది ముందుకు పెట్టుకోండి, మీరు అందుబాటులో ఉండేది ముందు పెట్టుకోండి. దానిలో గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు. నన్ను వినండి. దానిలో గంధము, అక్షంతలు, పసుపు, కుంకుమ వేయండి. దానిలో కలుషంలో. ఒక పువ్వు వేసుకోండి.
అతః కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యశ్చ. ఇట్లా చేతి పెట్టండి దాని మీద. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోత యజుర్వేదः సామవేదో యథర్వణः అంగైస్తశయితాः సర్వే కలుషాంబ సమాశ్రితాः ఆకలుషేషు తావతే పవిత్రే పరిషిచ్యతే ఉక్తేర్యజ్ఞేషు వర్తతే. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవభోజార్థం సమస్త దురితక్షయకారకాः ఇది కలుషోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. మీరు తీసుకొచ్చినటువంటి ఏ ఏ పూజా సామాను ఉన్నాయో వారన్నిటి మీద సంప్రోక్షణ చేయండి ఆ మామిడాకుతోని. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. మీ మీద చల్లుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః అనండి ఒకసారి. అక్షంతలు తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ వేయండి కుడుకలో.